భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వక్ఫ్ సవరణ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలి అని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో శుక్రవారం ప్రార్థనల అనంతరం ముస్లింలు నల్ల బ్యాడ్జీలు ధరించి మసీదుల వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముస్లిం పర్సనల్ లా బోర్డు సూచనలతో వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం నిర్వహించడంతో పాటు పట్టణంలో మానవహారం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ చట్టాన్ని డెబ్బై రెండు రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తున్నాయని, ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ రాజకీయ పార్టీల జేఏసీ నాయకులు ముస్లిం కమిటీల ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని తెలిపారు.
అరే
దాకా మిగులుతుందో మిగులుతుందో బాధతో కొట్లాడుతాను రాయండి.
वक्फ बचाओ, दस्तूर बचाओ, वक्फ बचाओ, दस्तूर बचाओ, वक्फ बचाओ, दस्तूर बचाओ, वक्फ बचाओ, दस्तूर बचाओ।
బ్రదర్, స్లోగన్స్ ఇస్తారా?
हमारे
సవరణ చట్టం, వక్ఫ్ సవరణ చట్టం, వక్ఫ్ సవరణ చట్టం, వక్ఫ్ సవరణ చట్టం, వక్ఫ్ సవరణ చట్టం.
वक्फ बचाओ, दस्तूर बचाओ।
కాపాడండి, రాజ్యాంగాన్ని కాపాడండి. రాజ్యాంగ వ్యతిరేక సవరణ చట్టం మాకొద్దు, మాకొద్దు.
రాజ్యాంగాన్ని గౌరవించండి, రాజ్యాంగాన్ని గౌరవించండి.
कोशिश करना अपना काम ऑलरेडी। కాపాడాలి, కాపాడాలి.
మాకొద్దు, మాకొద్దు.
చట్టాన్ని కాపాడాలి. నశించాలి, నశించాలి. మాకొద్దు, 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 మాకొద్దు. జిందాబాద్,
జిందాబాద్, ఇన్కిలాబ్ జిందాబాద్. నశించాలి, నశించాలి. మతం మతం నశించాలి.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम।
सब दूर दूर जाओ, दूर दूर चांस दो।
आज हमारे तमाम मसाजिद में वक्फ बिल के ख़िलाफ़ में ये जो एहतजाजी मजमा है, इसके ज़रिए से हम तमाम ख़ास तौर पर सेंट्रल की हुकूमत को ये मुंतबा करना चाहते हैं और ये मुतवज्जे करना चाहते हैं, हम किसी तरीक़े से वक्फ बिल के ख़िलाफ़ में, वक्फ बिल के तायीद में हम खड़े नहीं सकते और इस बिल के बहुत ही तकलीफ़ हमको महसूस हो रही है। जब तक ये बिल वापस नहीं होगा उस वक्त तक हम लोग चैन सुकून से नहीं बैठेंगे और इस बिल को वापस करने की पूरी तदबीर और पूरी कोशिश की जाएगी। हमारे अकाबिर मुस्लिम परस्त अल्लाह के जो भी कुछ हिदायत देंगे उसके ऊपर हम लोग अमल करके इस बिल को हम वापस लिए बगैर अपना काम खामोश नहीं रखेंगे।
यहाँ दो बातें हम ज़रूरी अर्ज करना चाहते हैं। इस बिल के ख़िलाफ़ इसलिए हम लोग बोल रहे हैं कि हमारे मुसलमानों की जो जायदाद है, उस जायदाद पर मौजूदा हुकूमत की बुरी नज़र है। आप अपनी इस बुरी नज़र से तौबा तिल्ला करके फ़ौरन अपने कानून को वापस लीजिए, वरना हमारे लिए और इस मुल्क के लिए बहुत नुकसान की बात है। और दूसरी मुखालिफत की वजह हमारी ये है कि ये दस्तूर हिंद के ख़िलाफ़ है।
లోక్సభలో మరియు రాజ్యసభలో బిల్ పాస్ చేసుకుని ఒక క్షణంలోనే ఎంతో సమయం ఇవ్వకుండా రాష్ట్రపతి గారితోని కూడా ఆమోదం ఆమోద ముద్ర వేయించుకున్నారు. ఆ తర్వాత దాన్ని క్షణాల్లో ఆచరణలో పెట్టడానికి, ముస్లిం వక్ఫ్ బోర్డుని ఆక్రమించుకోవటానికి, ముస్లిం యొక్క ఆస్తిని దుర్వినియోగం చేసుకోవటానికి ఏదైతే ప్రభుత్వం పూనుకున్నదో, దేశం మొత్తం మీద ఈనాడు ప్రతి ఒక్క మసీద్లో ముస్లింలందరూ తమ యొక్క నిరసనను పాటిస్తూ ఉన్నారు.
काले झंडे नीचे करो जरा।
ముస్లింలందరూ ఈరోజు జుమా శుక్రవారం నాడు రోడ్డు పైకి వచ్చేశారు. ఈ బిల్ ప్రభుత్వం ఏదైతే నల్ల చట్టాన్ని సృష్టించి అధికార దాహంతో ఈ యొక్క ప్రభుత్వం అణిచివేసే విధానాన్ని ఏదైతే అమలు చేస్తుందో దాని వ్యతిరేకంగా ఐక్యమత్యంగా ముస్లింలందరూ మరియు క్రైస్తవులతో సహా తీసుకొని మరియు ఎస్సీ ఎస్టీ అందరినీ తీసుకొని ఈనాడు మనం అందరం ఈ యొక్క నిరసనను మనం రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితిని ప్రభుత్వం మాత్రమే కల్పించింది. మన రాజ్యాంగంలో అన్ని మతాలకు స్వేచ్ఛ కల్పించబడినది, పౌర హక్కులు కల్పించబడినవి. కానీ పౌరులకు ఉన్నటువంటి హక్కును దుర్వినియోగం చేసుకోవటానికి ముస్లింలు వక్ఫ్ బోర్డు అంటే ముస్లింలు ముస్లిమేతరులు ఈ తన ఆస్తిని, తన దగ్గర ఉన్నటువంటి ఒక ప్రాపర్టీని పేదలకు సాధలకు అభివృద్ధి చెందటానికి వారు కేవలం అల్లాహ్ను మాత్రమే ప్రశంసించుకోవటానికి అల్లాహ్ ఆదేశానుసారం వారు ఏదైతే వక్ఫ్ ఇచ్చారో ఆ వక్ఫ్ కేవలం ముస్లిం పర్సనల్ బోర్డ్ ఏదైతే నిర్ణయం తీసుకుందో దానికి అనుకూలంగా జిల్లాలలో మరియు రాష్ట్రాలలో మన ఇల్లందు పట్టణంలో కూడా ఈనాడు నిరసన నిర్వహిస్తున్నాం.
ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల తొమ్మిదిలో తన గవర్నమెంట్లో రాకముందు తన మేనిఫెస్టోలో ఏం చెప్పిందంటే, వక్ఫ్ బోర్డులో ఉన్న అన్యాక్రాంతమైన భూముల్ని మీకు అప్పచెప్పేస్తామని చెప్పేసి వాగ్దానం చేసింది. అదే ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు వచ్చిన తర్వాత ముస్లింలకి అన్యాయం చేస్తూ వచ్చింది. ఈరోజు పంతొమ్మిది వందల తొంభై ఐదులో నలభై అధికరణ తర్వాత ఏదైతే వక్ఫ్ చట్టం వచ్చిందో దానికి అనుగు దానికి అనుగుణంగా పాలించక దాన్ని నొక్కేస్తూ ఈరోజు వక్ఫ్ నల్ల చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ వక్ఫ్ నల్ల చట్టంలో ముస్లిమేతరులు కూడా వక్ఫ్లో వక్ఫ్ బోర్డులో ఉండటానికి అవకాశం కల్పించారు. మేము కోరేది ఏంటంటే, మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఏదైతే ఏదైతే ఎండోమెంట్స్ ఉన్నాయో, దేవాదాయ శాఖ ఉన్నాయో అందులో హిందూయేతరులను మీరు నిర్మిస్తారా? అదే ప్రశ్నని సుప్రీంకోర్టు ప్రశ్నించడం జరిగింది. దానికి గవర్నమెంట్ దగ్గర సమాధానం లేదు. కాబట్టి మేము కోరేది ఏంటంటే మన ముస్లిం సమాజాన్ని అందరినీ, ప్రజా ప్రజాస్వామ్యవాదుల్ని, లౌకిక వాదుల్ని ఈ యొక్క వక్ఫ్ చట్టాన్ని రద్దు చేసే వరకు పోరాడాలి.
కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు సవరణ చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ సవరణ చట్టం జాతి మొత్తానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చివరికి సుప్రీంకోర్టు కూడా దీన్ని తప్పుపట్టి దీని మీద తదుపరి చర్యలు ఏమి కూడా తీసుకోవద్దు, ఎక్కడికక్కడ నిలిపివేయండి అని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి మొట్టికాయ వేసింది. అయినా సరే నిస్సిగ్గుగా కేంద్ర ప్రభుత్వం దూకుడుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు చూస్తున్నాం. కాబట్టి ఈరోజు అన్ని మైనారిటీ ముస్లిం సంస్థలు, అట్లాగే అన్ని రాజకీయ పక్షాలు, అన్ని ఆర్గనైజేషన్స్ కలిసి ఈరోజు వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాయి. ఈ వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే ఉందో ఇది మొత్తం జాతి మొత్తానికి వ్యతిరేకమైంది. ఈ రోజు వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చారు, రేపు ఇంకొక వన్ ఆఫ్ సెవెంటీ సవరణ చట్టాన్ని తీసుకొస్తారు, ఎల్లుండి ఇంకొక సవరణ చట్టాన్ని తీసుకొచ్చి మొత్తం ప్రజానీకం బ్రతుకులనే జీవనాన్ని మొత్తం స్తంభింపజేసే విధంగా ఉంది. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ చర్య అనామ అమానవీయ చర్య. దీన్ని తీవ్రంగా ఈ రోజు ముస్లింలందరూ కూడా ఖండిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఏదైతే ముస్లిం బోర్డు లా బోర్డు నిర్ణయించినటువంటి నిర్ణయం మేరకు అన్ని రాజకీయ పక్షాలు మరి ముస్లిం కమిటీలన్నిటి కూడా జేఏసీగా ఏర్పడి ఏదైతే రెండు వేల ఇరవై ఐదు వక్ఫ్ సవరణ చట్టం బిల్లు ఆమోదించబడిందో ఈ చట్టబద్ధమైనటువంటి బిల్లు కాదని, ఇది ప్రజా వ్యతిరేక విధానాలటువంటి బిల్లు అని కూడా భావిస్తూ ఈరోజు డెబ్బై రెండు పార్టీలు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇలా పార్లమెంట్ సాక్షిగా నరేంద్ర మోడీ ఏదైతే వక్ఫ్ బోర్డు మీద అనేకమైన అబద్ధ ప్రచారాలు చేస్తూ ఇవాళ దేశంలో తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల భూములు వక్ఫ్ బోర్డు కింద ఉన్నాయని, ఇవన్నీ దుర్వినియోగం అవుతున్నాయని ఏదైతే తప్పుడు ప్రచారం చేసి ఇవాళ మంద బలంతో ఇవాళ బిల్లుని ఆమోదించుకు చేసుకున్నాడు. కానీ ఇవాళ ప్రజల మీద, ఏదైతే ముస్లిమేతల మీద, ముస్లిం మీద ఇవాళ నరేంద్ర మోడీకి ప్రేమ కాదు. ఏదైతే వక్ఫ్ భూములు ఉన్నాయో ఆ వక్ఫ్ భూముల మీద ప్రేమ ఒల్లబలుస్తూ ఇవాళ బడా బాబులకు, అదాని అంబానీలకు ఇవాళ భూములన్నీ కూడా చారు చౌకగా అమ్ముకునే దానికోసం ఇవాళ నల్ల చట్టాన్ని, ఇలా వక్ఫ్ బోర్డు చట్టాన్ని తీసుకోవడం జరిగింది. ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని యావత్ భారతదేశంలో పాటు ఏదైతే బీజేపీ పాలిత ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా, అక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులు కూడా ఇవాళ ఈ బిల్లును వ్యతిరేకిస్తా ఉన్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముస్లిమ్స్కి ఒక పగతో ఇవాళ తెలంగాణ మన రాష్ట్రం ఇండియాలో మన హిందూ ముస్లిమ్స్ అందరూ కూడా బాయ్ బాయ్ లెక్క ఉంటే వారు అందరూ కూడా ఈ మోడీ ప్రభుత్వం, అమిత్ షా గారు వాళ్ళందరూ కూడా మన వ్యతిరేకం చేస్తున్నారు. ఎందుకంటే ఆ పండుగ వస్తే వాళ్ళ పండుగ వస్తే మేము కంగ్రాట్ చెప్పడం, మా పండుగ వస్తే వాళ్ళు కంగ్రాట్ చెప్పడం, ఈ అందరూ కూడా మన హిందుస్థాన్లో కలిసి ఉన్నారు. వారికి ఇంతకుముందు అటల్ బిహారీ వాజ్పేయి గారు చేశారు, మంచిగా చేశారు. ఎందుకంటే ఇప్పుడు ఈ మోడీ వచ్చేసి ఏం చేస్తారంటే అందరికీ పరేషాన్ చేస్తారు. ఇప్పుడు ముస్లిమ్స్ అయితే రేపు మన క్రిస్టియన్స్ అయితే రేపు మళ్ళీ మన అందరిది కూడా హిందూస్ మిత్రులుగా అయితే. కాబట్టి ఈ అందరు కూడా సహకరించి, మీడియా కూడా సహకరించి, అందరు ముస్లిం సహకరించి, అన్ని క్యాస్ట్లు సహకరించి కూడా ఈ మోడీకి మనం బిల్లు గురించి పోరాడాలని మేము కోరుకున్నాము.
ఏ ప్రభుత్వానికి చెందిన భూములు కావు. కేవలం మా పూర్వీకులు మాకు దానంగా ధర్మంగా ఇచ్చినటువంటి భూములే వక్ఫ్ భూములు. ఈ భూములు దానం చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద సాధలకు, పేదలకు, వాళ్ళ వివాహాలకు, వాళ్ళ చదువులకు ఈ అభివృద్ధి పరచాలని ఈ భూముల్ని దానం చేయడం జరిగింది. ఈ ప్రక్రియను ఆ తప్పుదో పట్టించి మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో తన కండబలంతో పార్లమెంట్లో ఆ బిల్లు పాస్ చేయించుకొని ముస్లింలకు అన్యాయం చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, పేదలకు మేము సహాయం చేస్తామని నటిస్తున్నారు. ఇది శుద్ధ అబద్ధం. ఎందుకంటే ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఎన్సిసి, యూసీసీ, అదేవిధంగా త్రీ తల్లాకు, మూడు తల్లాకులు, ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఈ విధమైన బాబ్రీ మసీదు దగ్గర నుండి ఈ రోజు వరకు మా మా ముస్లిం సముదాయాన్ని ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ ప్రభుత్వ వైఫల్యాలు కప్పిపుచ్చుకోవటం కోవటం ఏదో ఒక రకమైన బిల్లు తీసుకొని వచ్చి ప్రభుత్వాలు ప్రభుత్వాలు దారి మళ్లిస్తూ ఉన్నాయి. కాబట్టి మా ప్రాణాలు అర్పించైనా సరే ఈ వక్ఫ్ బిల్లు తిప్పి తీసుకునే వరకు మేము పోరాడతామని చెప్పి all India personal law board తరఫు నుంచి తెలియజేసుకోవడం జరుగుతుంది.
దేశంలో మన వక్ఫ్ చట్టాన్ని మన రంజాన్ పండుగ అయిన తర్వాత సంతోషంగా ప్రజలు రంజాన్ చేసిన తర్వాత మనుషు ముస్లిం మనోభావాలను దెబ్బతీసే విధంగా వక్ఫ్ బిల్ని మోడీ గారు తీసుకొచ్చి పార్లమెంట్ రాజ్యసభ చేసిండ్రు. నేను ఒకటే అంటున్నా మోడీ సార్కు, మీకు ఎయిర్పోర్ట్ అన్ని ఈ ఎయిర్పోర్ట్ అమ్మేసిర్రు, సింగరేణి అమ్మేసిర్రు, మొత్తం ఈ ఉన్న పరిశ్రమలని వైజాగ్ స్టీల్ అమ్మేసిర్రు. ఇప్పుడు ఏందా అంటే ముస్లింల దర్గాలని, ముస్లింల మన ఖబరస్థాన్లని, ముస్లింల మసీద్లని ఇది కూడా వదిలిపెట్టలేరంటే మోడీ గారు మీరు ఎందుకు ఇంత దిగజారిపోయారు మాకు అర్థం కావట్లేదు. ఒకటే.
చేసి అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. పెద్దలు అందరూ చెప్పినట్టుగా మాకు కేంద్ర ప్రభుత్వం.